Hi, welcome back to my channel. ఈరోజు కథ కొంచం ఇష్టం కొంచెం కష్టం నాలుగో భాగాన్ని వినేద్దాం. దివి శ్రీమాన్ ఇద్దరూ కలిసి కాఫీ షాప్కి వెళ్ళేసరికి విశ్వ అక్కడ ఉన్నాడు. శ్రీమాన్ విశ్వాన్ని చూసి షాక్ అయ్యాడు. దివి లవ్ చేస్తుంది ఇతన్నా అనుకున్నాడు మనసులో. ఏంటి బావా అలా చూస్తున్నావు, ఈయనే విశ్వ అని విశ్వాని శ్రీమాన్కి పరిచయం చేసింది. హాయ్ శ్రీమాన్, మీ గురించి దివి అప్పుడప్పుడు చెబుతూ ఉంటుంది, మీరు చాలా హ్యాండ్సమ్గా ఉన్నారు అన్నాడు విశ్వ నవ్వుతూ. శ్రీమన్ మళ్ళీ ఏదో ఆలోచిస్తూ విశ్వాకి సమాధానం చెప్పలేదు. దివి శ్రీమాన్ భుజంపై చెయ్యి వేసి, ఏంటి బావా నీకేమైంది, అలా ఉన్నావే, ఎనీ ప్రాబ్లం అంది. ఏం లేదు దివి, ఆఫీస్లో వర్క్ ఉంది, అదే నా మైండ్లో రన్ అవుతుంది. సరే నేను ఇక వెళ్తాను అని అక్కడి నుండి వెళ్తూ వెనక్కి తిరిగి, మీ జంట చాలా బాగుంది దివి, నీకు తగిన వాడిని సెలెక్ట్ చేసుకున్నావు అన్నాడు. Thanks బావా అంది దివి సిగ్గుపడుతూ. శ్రీమన్ వెళ్ళాక, ఏంటి దివి మీ బావ అలా ఉన్నాడే, కొంపదీసి నేను అతనికి నచ్చలేదా ఏంటి అన్నాడు విశ్వ. నచ్చకపోతే మన జంట బాగుందని ఎందుకంటాడు, ఏదో ఆఫీస్ టెన్షన్ అని చెప్పాడు కదా, అందుకే అలా ఉన్నాడు అంది దివి. సరే పద, కాసేపు అలా బయటికి వెళ్దాం అన్నాడు విశ్వ. ఇప్పుడు ఎక్కడికి, నాకు చాలా పనుంది, మన ఎంగేజ్మెంట్ షాపింగ్ చేయాలి, నా ఫ్రెండ్స్ వస్తున్నారు, కావాలంటే నువ్వు కూడా నాతో రా అంది దివి. మీ ఆడాలతో షాపింగ్కి వస్తే అంతే సంగతులు, నేను రాను తల్లి, నాకు కూడా ఆఫీస్లో వర్క్ ఉంది అన్నాడు విశ్వ. సరే నీ ఇష్టం, బావ వెళ్ళిపోయాడు కదా, నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసి నువ్వు ఆఫీస్కి వెళ్ళు అంది దివి. శ్రీమన్ ఆఫీస్లో తన క్యాబిన్లో కూర్చుని విశ్వ గురించి ఆలోచిస్తున్నాడు. దివి వాణ్ణి లవ్ చేయడం ఏంటి, ఇద్దరికి గొడవ కూడా అయింది కదా, మళ్ళీ వాళ్ళు ఎలా కలిశారు? విశ్వ నిజంగా దివిని లవ్ చేస్తున్నాడా లేక అతన్ని కొట్టించినందుకు పగ తీర్చుకుంటున్నాడా, ఏమైనా ప్లాన్ చేశాడా ఏంటి అని అనుకున్నాడు. దివి చదివిన కాలేజీలో తనకు తెలిసిన వాళ్ళు ఉంటే విశ్వ గురించి కనుక్కున్నాడు. అతని గురించి మంచిగానే చెప్పారు అందరూ, బయట వాళ్ళు అలానే చెబుతారు. మరి అతని మనసులో ఏముందో ఎలా తెలుస్తుంది? ఒకసారి అతనితో మాట్లాడితే మంచిది అనుకుని దివికి కాల్ చేస్తాడు. ఆమె కాల్ లిఫ్ట్ చేయలేదు. శ్రీధర్ గారికి ఫోన్ చేసి విశ్వ ఆఫీస్ అడ్రస్ తీసుకున్నాడు. ఇక్కడ దివి ఏమో ఫ్రెండ్స్తో షాపింగ్కి వెళ్ళింది. దివి మొత్తానికి అనుకున్నది సాధించావే, విశ్వతో నీ పెళ్లి జరగబోతుంది, నువ్వు హ్యాపీనా అంది ప్రశాంతి. అవునే, చాలా హ్యాపీగా ఉన్నాను. విశ్వ వచ్చి డాడీతో మాట్లాడాడు, ఆయన వెంటనే మా పెళ్ళికి ఒప్పుకున్నారు. విశ్వ పేరెంట్స్ కూడా ఎలాంటి అబ్జెక్షను పెట్టలేదు. ఇలా అన్నీ వెంట వెంటనే జరిగిపోయాయి అంది దివి. నువ్వు హ్యాపీగా ఉన్నావని నిన్ను చూస్తేనే తెలుస్తుందిలే అంది చందు. సరే మనం ఇలానే మాట్లాడుతూ ఉంటే లేట్ అయిపోతుంది అని కంగారు చేసింది ప్రశాంతి. ఎంగేజ్మెంట్ దానికా నీకానే, నీకెందుకే కంగారు అంది చందు. దివి ఒప్పుకుంటే విశ్వాన్ని నేనే చేసుకుంటాను, ఏమంటావు దివి అంది ప్రశాంతి. చంపుతాను, నా విశ్వ నాకే సొంతం, ఎవరైనా నా విశ్వాన్ని చూసినా ఈ దివి అంటే ఏంటో చూపిస్తా వాళ్ళకి అంది. ఏదో సరదా కన్నాన్లేవే, నువ్వు సీరియస్ అవ్వకు, పద ఆ షాప్లో శారీస్ బాగుంటాయి, వెళ్ళి చూద్దాం అంది ప్రశాంతి. దివి తనకు కావలసినవి విశ్వాకి కావలసినవి అన్నీ తీసుకుంది. షాపింగ్ అయ్యాక కాసేపు వాళ్ళతో టైం స్పెండ్ చేసి ఇంటికి వెళ్ళిపోయింది.
దివి ఇంటికెళ్ళిన వెంటనే ఫ్రెష్ అయి భోజనానికి క్రిందికొచ్చింది. తనకు వడ్డిస్తున్న వంట మనిషి గంగను, డాడీ భోజనం చేశారా అంది. లేదమ్మా, భోజనానికి రమ్మంటే ఆకలిగా లేదు అన్నారు అంది గంగ. ఆకలిగా లేదన్నారా? ఏమైంది డాడీకి? ఒంట్లో బాగానే ఉంది కదా అనుకుంటూ వెంటనే హ్యాండ్ వాష్ చేసుకుని శ్రీధర్ గారి గదికి వెళ్ళింది. అమ్మాయి గారు కొంచెం తిని వెళ్ళండి అని గంగా పిలుస్తున్నా కూడా వినకుండా వెళ్ళిపోయింది దివి. శ్రీధర్ గారు ఆయన భార్య సరిత గారి ఫోటో ముందు నిలబడి ఏదో ఆలోచిస్తున్నారు. దివి అటు తిరిగి నిలబడిన శ్రీధర్ గారి భుజంపై చెయ్యి వేసి, ఏంటి డాడీ ఆకలిగా లేదన్నారట, ఏమైంది, మీ హెల్త్ బాగానే ఉందా అంది. ఆయన కళ్ళు తుడుచుకుని దివి వైపుకి తిరిగి, నాకేమైందమ్మా, నేను బాగానే ఉన్నాను తల్లి అన్నారు ఆమె తల నిమురుతూ. డాడీ, మీరు నా దగ్గర అబద్ధం చెప్తున్నారు. మిమ్మల్ని చూస్తేనే తెలుస్తుంది మీరు దేని గురించో బాధపడుతున్నారని. నేను విశ్వాన్ని పెళ్లి చేసుకోవడం మీకు ఇష్టమేనా? ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే నేను ఈ పెళ్లి చేసుకోను అంది దివి ఏడుస్తూ. శ్రీధర్ గారు ఆమె కన్నీళ్లను తుడుస్తూ, నేను ఈ పెళ్లి మనస్ఫూర్తిగానే ఒప్పుకున్నాను. నాకు నీ సంతోషం కంటే ఏదీ ముఖ్యం కాదు. కానీ నాకు ఒక్కటే దిగులు, మీ అమ్మ చనిపోయాక నీకు అన్నీ నేనే అయ్యి పెంచాను. నువ్వే నా ప్రపంచంగా మారిపోయావు. నీ సంతోషంలోనే నా సంతోషాన్ని వెతుక్కున్నాను. నువ్వు పెళ్ళై అత్తారింటికి వెళ్తే నిన్ను చూడకుండా, నీ నోటి నుండి పలికే నాన్న అన్న మాట వినకుండా నేను ఎలా ఉండాలా అని ఆలోచిస్తున్నాను అన్నారు శ్రీధర్ గారు. దివి ఏడుస్తూ తండ్రిని హత్తుకుని, డాడీ, నేను మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళను. నేను విశ్వతో మాట్లాడతాను. పెళ్ళయ్యాక ఇక్కడే ఉండిపోమ్మని, ఒకవేళ కాదంటే అసలు నేను పెళ్ళే చేసుకోను అంది. శ్రీధర్ గారు దివి తల నిమురుతూ, పిచ్చిపిల్ల, ప్రతి ఆడపిల్ల పెళ్లి తర్వాత అత్తారింటికి వెళ్లాల్సిందే. అయినా నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? ఈ ఊర్లోనే కదా ఉండేది. నీకు ఎప్పుడు రావాలనిస్తే అప్పుడు ఇక్కడికి రావచ్చు కదా అన్నారు. మరి ఇదంతా తెలుసు కూడా మీరెందుకు దిగులుగా ఉన్నారు అంది దివి అమాయకంగా. శ్రీధర్ గారు నవ్వుతూ, అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతురు పెళ్ళయి ఇంకో ఇంట్లో అడుగు పెడుతుందంటే ఏ తండ్రికైనా దిగులు లేకుండా ఎలా ఉంటుంది? అది నీకు ఇప్పుడు కాదులే, ముందు ముందు తెలుస్తుంది అన్నారు. మీరు చెప్పింది నాకు ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు. ముందు భోజనం చేద్దాం రండి అని ఆయన్ని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకెళ్ళింది. ఇద్దరూ ఒకరికొకరు తినిపించుకున్నారు. డాడీ, నాకు మీ చేత్తో తినాలని అనిపించినప్పుడల్లా ఇక్కడికి వచ్చేస్తా, సరేనా అంది దివి. సరే తల్లి, ఇప్పటికే లేట్ అయింది, వెళ్ళి పడుకో అన్నారు శ్రీధర్ గారు. ఓకే డాడీ అని ఆయనకి గుడ్ నైట్ చెప్పి తన గదికి వెళ్ళిపోయింది. తర్వాత రోజు ఉదయాన్నే శ్రీమన్ వసుంధర గారిని తీసుకుని శ్రీధర్ గారి ఇంటికొచ్చాడు. అమ్మా, మామయ్య దగ్గర ఇంకేమీ మాట్లాడుకు, ఆయన బాధపడతారు అని లోనికి వెళ్లే ముందే తల్లికి చెప్పాడు శ్రీమన్. నీకు అందరి బాధ కనిపిస్తుంది, నా బాధ తప్ప అని ఆవిడ మనసులో అనుకుని లోనికి వెళ్ళింది.
శ్రీధర్ గారు వసుంధర గారిని చూసి, రా వసు, నా మాట విని వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. బావగారు ఎక్కడా అన్నారు. డాడీకి మీటింగ్ ఉందని రాలేదు మావయ్య, రేపు ఎంగేజ్మెంట్కి వస్తానని చెప్పమన్నారు. చెప్పండి మావయ్య, నేను ఏమైనా హెల్ప్ చేయనా అన్నాడు శ్రీమాన్. లేదు శ్రీమాన్, దాదాపు అన్ని పనులు అయిపోయాయి, మీరు నాకు తోడుగా ఇక్కడ ఉండండి చాలు, అన్ని పనులు అవే అవుతాయి అన్నారు శ్రీధర్ గారు. ఓకే మామయ్య, నాకు చిన్న పనుంది, ఇప్పుడే వస్తాను అని బయటికెళ్ళాడు శ్రీమాన్. అప్పుడే క్రిందికి వచ్చిన దివి, అదేంటి డాడీ బావ అప్పుడే వెళ్ళిపోతున్నాడు అంది. ఏదో పని మీద వెళ్తున్నాడు, నువ్వు నీ ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేసేసావా అన్నారు శ్రీధర్ గారు. హా డాడీ అని వసుంధర గారి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య నాకు నువ్వే నాకు గోరింటాకు పెట్టాలి, చిన్నప్పుడు పెట్టేదానివి కదా అలా అంది దివి. ఇప్పుడు గోరింటాకు ఎవరు పెట్టుకుంటున్నారే అన్నారు వసుంధర గారు. ఏమో అత్తయ్య, నాకు మాత్రం నీ చేత్తోనే గోరింటాకు పెట్టాలి అని గంగని పిలిచి గోరింటాకు తెప్పించమంది. సరే నీ ఇష్టం, ఇదిగో నీకోసం మీ మామయ్య ఇది ఇచ్చారు అని ఒక గిఫ్ట్ బాక్స్ దివి చేతికిచ్చారు వసుంధర గారు. ఏంటి అత్తయ్య ఇది అంది దివి. ఏమోనే నాకు తెలీదు, మీ మామయ్య ఇచ్చారు, నేను తెచ్చాను అన్నారు వసుంధర గారు. మామకు నేనంటే ఎంత ఇష్టమో అంటూ ఆ బాక్స్ ఓపెన్ చేసింది. అందులో డైమండ్ సెట్ ఉంది. వావ్ అత్తయ్య చాలా బాగుంది అంది దివి. ఎందుకమ్మా ఇప్పుడు ఇవన్నీ అన్నారు శ్రీధర్ గారు. మన రెండు కుటుంబాలకి ఒక్కటే ఆడపిల్ల, మా ముచ్చట మాది అన్నారు వసుంధర గారు. శ్రీధర్ గారు చెప్పిన అడ్రస్ ప్రకారం విశ్వ ఆఫీస్కి వెళ్ళాడు శ్రీమన్. శ్రీమన్ వెళ్ళేసరికి విశ్వ తన క్యాబిన్లో తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటి విశ్వ, నిజమా, నీకు దివికి రేపు ఎంగేజ్మెంట్నా అన్నాడు ప్రకాష్. అవునరా, నేను మీకు అబద్ధం ఎందుకు చెబుతాను అన్నాడు విశ్వ. అంటే నువ్వు నిజంగా దివిని లవ్ చేస్తున్నావా అన్నాడు సంతోష్. వాళ్ళ మాటలకి విశ్వ గట్టిగా నవ్వాడు. అతను ఎందుకలా నవ్వుతున్నాడో వాళ్ళకు కూడా అర్థం కాక అతను విచిత్రంగా చూస్తూ ఉన్నారు. బయట ఉన్న శ్రీమన్ అతను ఏం చెప్తాడా అని వెయిట్ చేస్తూ ఉన్నాడు. విశ్వ నవ్వడం ఆపి, దివిని నేను ఎంత లవ్ చేస్తున్నానో ముందు ముందు మీకే తెలుస్తుంది, నేను చెప్పడం ఎందుకు, వెయిట్ చేయండిరా అన్నాడు. నువ్వు ఆమెను ఎంత లవ్ చేస్తున్నావో నీకు తెలిస్తే చాలు, మాకెందుకులే గాని ముందు మా పార్టీ సంగతి ఏం చేసావు అన్నాడు భువన్. మీకు పార్టీ ఇవ్వకుండా ఉంటానా, ఈవినింగ్ రెడీగా ఉండండి, ఫుల్ ఎంజాయ్ చేద్దాం అన్నాడు విశ్వ. ఓకే విశ్వ, ఈవినింగ్ కలుద్దాం అని అక్కడ నుండి వెళ్ళిపోయారు అతని ఫ్రెండ్స్. విశ్వ మాటలు విన్న శ్రీమన్కి విశ్వపై డౌట్ వచ్చింది. దివిని లవ్ చేస్తున్నట్లు యాక్ట్ చేస్తున్నాడేమో అనుకున్నాడు. ఒకవేళ తన అనుమానమే నిజమైతే దివి పరిస్థితి ఏంటి? ఆమెను చూస్తుంటే విశ్వాను డీప్గా లవ్ చేస్తుంది. ఈ విషయం తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతుందో అని ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఏంటి శ్రీమాన్ సడన్ సర్ప్రైజ్ అన్న విశ్వ పిలుపుతో ఈ లోకంలోకి వచ్చాడు శ్రీమాన్. ఇటువైపు పనుండి వచ్చానులే విశ్వ, మొన్న దివి చెప్పింది మీ ఆఫీస్ ఇక్కడే అని, ఒకసారి మిమ్మల్ని కలుద్దామని వచ్చాను అన్నాడు శ్రీమాన్.
మరి ఇక్కడే నిలబడ్డారే, పదండి అని తన క్యాబిన్కి తీసుకెళ్లాడు. కాఫీ ఆర్డర్ ఇచ్చి, చెప్పండి శ్రీమాన్, ఏంటి సంగతులు అన్నాడు విశ్వ. ఏదో ఒకటి మాట్లాడాలి కదా అని వాళ్ళ బిజినెస్ గురించి అడిగి తెలుసుకున్నాడు. విశ్వ వాళ్ళ బిజినెస్ గురించి, అతని ఫాదర్ గురించి చెప్పి వాళ్ళ ఫాదర్ని కూడా పరిచయం చేశాడు. తర్వాత ఇద్దరూ కాసేపు అవి ఇవి మాట్లాడుకున్నాక, ఓకే విశ్వ, ఇక వెళ్తాను, మామయ్యకి ఏమైనా హెల్ప్ కావాలంటే చేయాలి అన్నాడు శ్రీమాన్. ఓకే శ్రీమాన్, రేపు కలుద్దాం అయితే అన్నాడు విశ్వ. శ్రీమాన్ అక్కడి నుండి దివి దగ్గరికి వెళ్ళాడు. దివి వాళ్ళ అత్తయ్యతో గోరింటాకు పెట్టించుకుంటూ ఉంది. దివి, వెంటనే తీసేయకు, ఎంత ఎక్కువ పండితే విశ్వాకు నువ్వంటే అంత ప్రేమన్నట్లు అన్నారు వసుంధర గారు. అవునా అత్తయ్య, అయితే నువ్వు చెప్పే వరకు తీయను, సరేనా అంది దివి. సరే నువ్వు ఇక్కడే కూర్చో, నేను వెళ్ళి నీకు భోజనం తెస్తాను అని వసుంధర గారు కిచెన్లోకి వెళ్ళారు. తల్లి వెళ్ళాక దివి దగ్గరికి వెళ్ళి, దివి నీతో కొంచెం మాట్లాడాలి, పైకి వెళ్దాంరా అన్నాడు. సరే బావా అని జాగ్రత్తగా లేచి అతనితో పాటు వెళ్ళింది. పైకెళ్ళాక ఆమెకు కూర్చోమని ఆమె పక్కనే కూర్చున్నాడు. ఆమెతో విశ్వ గురించి ఎలా చెప్పాలా అని ఆలోచిస్తున్నాడు. ఏంటి బావా మాట్లాడాలని పిలిచి మౌనంగా ఉన్నావే అంది దివి. దివి, నేను ఒకటి చెబుతాను, నువ్వు సీరియస్గా తీసుకోకు, కేవలం అది నా అనుమానం మాత్రమే అన్నాడు. ఏంటి బావా అది అంది దివి. అది విశ్వ నిన్ను నిజంగా లవ్ చేయడం లేదేమో అనిపిస్తుంది. ఒకవేళ నువ్వు అతన్ని కొట్టించావని నీతో ఆడుకుంటున్నాడేమో అని నా అనుమానం అని తన మనసులో మాట చెప్పేశాడు. అదేం లేదు బావా, విశ్వ మారిపోయాడు. నాకు తెలుసు అతను నన్ను ఎంతలా లవ్ చేస్తున్నాడు. మీరంతా నన్ను ఎంత ధైర్యంగా చూసుకుంటారో వాడు కూడా నన్ను అలానే చూసుకుంటాడు. వాడికి నేనంటే ప్రాణం బావా, కలలో కూడా వాడి ప్రేమను తక్కువ చేయలేను అంది దివి. దివి అంత కాన్ఫిడెంట్గా చెప్పిందంటే తనే విశ్వ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నాడేమో అనుకున్నాడు శ్రీమాన్. సారీ దివి, ఏదో నాకు అనిపించింది చెప్పాను, అంతేకాని విశ్వాని బ్లేమ్ చేయాలని కాదు. నువ్వు ఇదేమి మనసులో పెట్టుకోకు అన్నాడు. నువ్వు కూడా నా మంచికే కదా చెప్పావు, నేనెందుకు అలా అనుకుంటానులే, పద అత్తయ్య కింద మన కోసం ఎదురు చూస్తుంది, వెళ్దాం అంది దివి. ఏంట్రా ఎక్కడికి వెళ్ళారు, మీకోసం అంతా వెతుకుతున్నాను, రండి భోజనం చేద్దురు అన్నారు వసుంధర గారు. ఏం లేదమ్మా, రేపు ఫంక్షన్ గురించి మాట్లాడుకుంటున్నాం అన్నాడు శ్రీమన్. అవునా, సరే రండి వడ్డిస్తాను అంటూ శ్రీమన్కి వడ్డించి దివి చేతికి గోరింటాకుందని ఆమెకి తినిపించారు వసుంధర గారు. సాయంత్రం అయ్యేసరికి దివి చేతులు కడుక్కుని ఆశగా చేతులు చూసుకుంది. గోరింటాకు ఎర్రగా పండలేదు, వెంటనే డల్ అయిపోయింది. ఏంటమ్మా అలా ఉన్నావు అన్నారు శ్రీధర్ గారు డల్లుగా కూర్చున్న దివితో. నాకు గోరింటాకు సరిగా పండలేదు చూడండి అంటూ చేతులు చూపించింది దివి. దానికే అంత డల్లుగా ఉన్నావా, ఇందులో ఏముంది అన్నారు శ్రీధర్ గారు నార్మల్గా.
అవును దివి, మావయ్య అన్నట్లు ఇంత చిన్న విషయానికి ఎందుకంత ఫీల్ అవుతున్నావు? అమ్మ అలా చెప్పిందనా? చ, అదేం నిజం కాదు. ఒక్కొక్కరి శరీరతత్వం ఒకలా ఉంటుంది. లేదా గోరింటాకు మంచిది కాదేమో, అంతేకాని ఇంకేమీ కాదు. నువ్వు ఎక్కువగా ఆలోచించకుండా వెళ్ళి రెస్ట్ తీసుకో అన్నాడు శ్రీమన్. సరే బావా అంటూ పైకి వెళ్ళి విశ్వాకి ఫోన్ చేసింది. ఆమె వాయిస్ డల్లుగా ఉండడం గమనించి, ఏంటి అలా ఉన్నావు, ఏమైంది అన్నాడు. విశ్వ, నీకు నేనంటే నిజంగా ఇష్టమేనా అంది దివి. నీకిప్పుడు ఆ డౌట్ ఎందుకు వచ్చింది బంగారం అన్నాడు విశ్వ. ముందు నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పు అంది దివి. సరే చెప్తా విను. నువ్వంటే నాకు ఇష్టం కాదు ప్రాణం. ఈ ప్రపంచంలో అందరికంటే నాకు నువ్వే ఎక్కువ. నీ తర్వాతే ఎవరైనా, అర్థమైందా? ఇంతకు అలా ఎందుకు అడిగావు అన్నాడు విశ్వ. మరి నాకు గోరింటాకు సరిగా పండలేదు, అందుకే అలా అడిగాను అంది దివి. విశ్వాకి అసలు దివి ఏం చెప్తుందో అర్థం కాలేదు. బంగారం, నువ్వేం చెప్తున్నావో నాకు ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు. గోరింటాకుకి నీపై నాకున్న ఇష్టానికి సంబంధం ఏంటి అన్నాడు. అది గోరింటాకు ఎంత బాగా పండితే భర్తకి భార్యపై అంత ప్రేమ ఉంటుందట. మరి నాకు సరిగ్గా పండలేదు, అందుకే నాకు నీ ప్రేమపై డౌట్ వచ్చింది అంది దివి. విశ్వ నవ్వుతూ శ్రీమన్ ఆమెకి చెప్పిందే చెప్పాడు. నువ్వు అనుకున్న దానికి నా ప్రేమకి ఎటువంటి సంబంధం లేదు. మన పెళ్ళయ్యాక నీకు అర్థమవుతుంది నిన్ను నేను ఎంతలా ప్రేమిస్తున్నానో అన్నాడు విశ్వ. ఏమో విశ్వ, మీరెన్ని చెప్పినా నా నమ్మకం నాది అంది దివి. సరే, నేను మీ ఇంటికి వస్తున్నాను, రెడీగా ఉండు. నీపై నాకు ఎంత ప్రేమ ఉందో నీకు చూపిస్తాను అన్నాడు విశ్వ ఆమె సమాధానం వినకుండా కాల్ కట్ చేస్తూ. నిజంగా వచ్చేస్తాడా ఏంటి అనుకుంటూ చేతులు చూసుకుంటూ కూర్చుంది దివి. కాసేపటికి విశ్వ నుండి దివికి కాల్ వచ్చింది. నేను మీ ఇంటి ముందే ఉన్నాను, బయటికి రా అని. ఏంటి విశ్వ ఇది, నిజంగా వచ్చావా? లోనికి రా, నేనెందుకు బయటికి రావడం అంది దివి. ముందు బయటికి రా చెప్తాను అన్నాడు విశ్వ. సరే వస్తున్నాను అని క్రిందికెళ్ళింది. ఆమె బయటికి వెళ్ళడం చూసిన వసుంధర గారు ఎక్కడికి దివి అన్నారు. విశ్వ వచ్చాడత్తయ్య, అందుకే వెళ్తున్నాను అంది దివి. ఇక్కడి వరకు వచ్చాడు కదా, లోనికి రమ్మను అన్నారు వసుంధర గారు. ఓకే అత్తయ్య, తనకి చెప్తాను అని బయటికెళ్ళింది. రా దివి, బైకెక్కు అన్నాడు విశ్వ ఆమె రాగానే. ఇప్పుడు ఎక్కడికి విశ్వ, ఇంట్లో అందరూ ఉన్నారు అంది దివి. మనమేమీ లేచిపోవడం లేదు, ముందు ఎక్కు అన్నాడు బైక్ స్టార్ట్ చేస్తూ. ఉండు అత్తయ్యకి చెప్పేసి వస్తాను అంది దివి. నువ్వు వచ్చేది నాతోనే, దానికి పర్మిషన్ ఎందుకు అన్నాడు విశ్వ. విశ్వ, నీతో అయినా వాళ్ళకి చెప్పాలి, ఎందుకంటే మనకి ఇంకా పెళ్ళి కాలేదు, పెళ్ళి అయితే నాకు ఎవరి పర్మిషన్ అవసరం ఉండదు అంటూ లోనికి వెళ్ళి వసుంధర గారికి చెప్పి విశ్వతో వెళ్ళింది. దారిలో ఎక్కడికి విశ్వ మనం వెళ్ళేది అంది దివి. వెళ్ళాక నీకే తెలుస్తుంది అన్నాడు విశ్వ. అయినా రేపు ఎంగేజ్మెంట్ పెట్టుకుని ఇప్పుడు బయటికి ఎందుకు అని అడిగింది. రేపు ఎంగేజ్మెంట్ పెట్టుకుని నీకు నా లవ్ మీద డౌట్ వచ్చింది కదా, ఇది కూడా అలానే అన్నాడు విశ్వ.
ఏంటి సార్, నేను ఈవినింగ్ అలా అన్నానని కోపం వచ్చిందా ఏంటి అంది దివి అతన్ని హగ్ చేసుకుంటూ. నీపై నాకెప్పుడు కోపం రాదు బంగారం, కానీ నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి కదా అన్నాడు విశ్వ. హే, అలాంటిదేమీ వద్దు, ఏదో గోరింటాకు పండలేదన్న ఫ్రస్ట్రేషన్లో అలా అడిగాను. తర్వాత నువ్వు శ్రీమన్ బావ చెప్పింది విన్నాక నా పొరపాటు అర్థమైంది. నువ్వేమీ ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఇంటికి వెళ్దాం పద అంది దివి. నువ్వు ఎలా అన్నా నేను సీరియస్గానే తీసుకున్నాను అంటూ ఒక ఓపెన్ ప్లేస్లో బైక్ ఆపాడు. ఆ ప్లేస్ ఊరికి దూరంగా ఉండడం వల్ల అక్కడ జనసంచారం కూడా లేదు. ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అంది దివి చుట్టూ చూస్తూ. విశ్వ వెంటనే తన షర్ట్ బటన్స్ రిమూవ్ చేశాడు. ఏ ఏం చేస్తున్నావు అంది ఆమె కళ్ళు మూసుకొని. విశ్వ ఆమె ముందు నిలబడి ఆమె చేయి తీసుకుని అతని గుండెలపై పెట్టుకుని ఒకసారి కళ్ళు తెరువు అన్నాడు. నో అంటూ తల అడ్డంగా ఊపింది దివి. నువ్వు కళ్ళు తెరవకపోతే ఇక నేను షర్ట్ వేసుకోను, రేపు ఎంగేజ్మెంట్లో కూడా షర్ట్ లేకుండానే ఉంటా, చూసుకో మరి అన్నాడు. అమ్మో, నువ్వు అన్నంత పని చేస్తావు అంటూ కళ్ళు తెరిచి అతని గుండెలపై ఉన్న పచ్చబొట్టుని చూసి ఆశ్చర్యపోయింది. అతని గుండెలపై రాసి ఉన్న తన పేరును చేతితో తడుముతూ కన్నీళ్లతో అతన్ని చూసింది. ఏయ్, ఏంటి ఏడుస్తున్నావు? నాలో ఊపిరినంత వరకు నీ కళ్ళలో నీళ్ళు రాకూడదు, రానివ్వను, నువ్వు నా ప్రాణం రా, I love you బంగారం అన్నాడు ఆమెని హగ్ చేసుకుని. I love you too Vishwa అంది దివి కూడా అతని హత్తుకుని. ఇద్దరూ కాసేపు అక్కడే కూర్చుని డిన్నర్ కూడా బయటే చేసి ఇంటికి బయలుదేరారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.